హాయ్ అండి. ఎప్పుడు ఎగ్ కర్రీ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. మీరు కావాలంటే ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే ఇలా అన్నా వండుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను ఎలా చేశాను అన్నది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి ఇది శుభ్రంగా ఎగ్స్ అయితే శుభ్రంగా కడిగి అయితే ఇలా పెట్టుకున్నాను వాటర్ పోవడానికి. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ ఉల్లిపాయ, టమాటా, కొంచెం జీడిపప్పు వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదేం పర్వాలేదు. సో ఇది గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను, ఇవి రెడీ చేసి పెట్టుకున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. దాని తర్వాత వచ్చేసి ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. దాంట్లో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఆ ప్లేట్ అంతా ఆయిల్ అప్లై చేసేసాను. ఎందుకంటే ఇప్పుడు ఎగ్స్ అన్నీ పగలగొట్టి ఇందులో ఈ ప్లేట్లో వేసేసుకోవాలన్నమాట. మనం చాలాసార్లు ఎగ్ కర్రీ చేసినప్పుడే ఈ కోడిగుడ్లు ఉడకబెట్టుకుంటాం కదా, అవి ఒకసారి పెంకులు రావు, చిరాకు పుట్టేస్తుంది అన్నమాట. చాలా చిరాకు అనిపిస్తుంది. అలాంటి బాధ అయితే ఈ కర్రీకి అయితే ఉండదు. ఇలా ఎగ్స్ అన్నీ ఒక ప్లేట్లో అయితే మనం ఇలాగా వేసేసుకుని అయితే మనం ఇది ఇంకా ఆవిరి మీద ఉడికించేసుకోవడమే. ఇలా చేయడం వల్ల కర్రీ వచ్చేసి చాలా టేస్ట్ బాగుంటుందండి. ఉప్పు అన్నీ పట్టి చక్కగా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ వచ్చేసి. ఇంక ఇలాగైతే మొత్తం అయితే నేను ఒక 6 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. ఇంకా 6 కోడిగుడ్లు అయితే పగలగొట్టేసి అయితే చక్కగా వేసేసుకుని ఇలా ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా వచ్చేసి ఇంకా స్టవ్ అయితే వెలిగించుకుని ఒక కడాయి పెట్టేసుకుని లోపల ఒక స్టాండ్ పెట్టేసుకుని అందులో ఒక 2 గ్లాసుల వాటర్ అయితే వేసేసి ఈ ప్లేట్ అయితే దాంట్లో పెట్టేసేయాలి. ఇప్పుడు ఆవిరి మీద మనం ఉడికించేసుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేసుకుని అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంక ఇదైతే ఒకసారి అయితే మూత పెట్టేసి ఉంచాను. ఇంకా దీని పైన వేసేవి కొంచెం ఉన్నవి, అవి కూడా చూపిస్తాను ఏంటన్నది. ఇప్పుడు దీనిపైన వచ్చేసి కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. అన్నీ చాలా కొంచెం కొంచెం అట. పైన కొంచెం కారం కూడా వేసేసుకుని అన్నీ చాలా తక్కువ తక్కువ, ఎక్కువేం అవసరం లేదు. మనం మళ్ళీ కూర వండేటప్పుడు వేస్తాం కనుక ఇది కొంచెం టేస్ట్ కోసమని కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇంకా దానిపైన వచ్చేసి చిన్న ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. అలాగా మొత్తం అంతా అలా వేసేసుకోండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి అయితే ఒక చిన్న ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఇది పచ్చిమిర్చి, అది కూడా సన్నగా కట్ చేసుకుని అది కూడా ఒక పచ్చిమిర్చి అయితే వేసేసుకోండి. పైన కొత్తిమీర కూడా వేసుకోండి.
ఇలా చేయడం వల్ల ఏంటంటే కూర చాలా టేస్ట్ బాగుంటుంది, చాలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది అన్నమాట ఇది ఉడికిపోయిన తర్వాత. ఇంక ఇలా అయితే మొత్తం అన్నీ వేసేసుకొని అయితే ఇంకా మూత పెట్టేసుకొని కరెక్ట్గా ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు ఎంత చక్కగా ఇలా మధ్యలో ఒకసారి చూస్తున్నాను ఎంతవరకు వచ్చిందా అని. ఉడుకుతుంది చూసారా చక్కగా. ఇంక ఇప్పుడైతే ఉడికిపోయింది. ఒకసారి ఇంకా చాకు పెట్టేసి అయితే నేను చూస్తున్నాను, అంత టైట్ అయిపోయింది అన్నమాట మొత్తం అంతా. ఇంక ఇది అయిపోయినట్టే. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇప్పుడు దీని పక్కన అయితే పెట్టేసాను నేను. ఇలా వేరే కడాయి పెట్టేసుకుని ఇప్పుడు కర్రీ అయితే రెడీ చేసేసుకుందాం. మీరు ఇది చక్కగా మసాలా వేసుకుని మసాలా కర్రీలా వండుకోండి, లేదంటే ఇది పులుసు పెట్టుకుంటానంటే పులుసు కూడా పెట్టుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు అన్నమాట. మీరు ఎగ్ కర్రీ ఎలా వండుతారో అలా వండేసేయండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కడాయి పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకుని అందులో పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి అలా వేయించేయండి. వేయించేస్తే ఏంటంటే మనకి ఆ పచ్చిమిర్చి తినేటప్పుడు కారం ఉండదు, మనం తినేయచ్చు అన్నమాట. చక్కగా వేగిపోతే ఇంకా కారమే ఉండదు, రైస్లో మనం కలుపుకుని తినేయచ్చు. ఇప్పుడు అందులోనే ఉల్లిపాయ, టమాటా, కొంచెం జీడిపప్పు పేస్ట్ ఇవన్నీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని అయితే వేయించుకోవాలి. దాంతోపాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే అవన్నీ ఒకసారి ఫ్రై అయిపోతాయి కనుక అవన్నీ ఒకేసారి వేసేసాను. 1 టేబుల్ స్పూన్ వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి. కరివేపాకు కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోండి. మీరైతే ఎలాగైతే ఎగ్ కర్రీ చేస్తారో, ఎన్ని విధాలుగా చేస్తారో ఇలాగ మనం ఉడకబెట్టేసుకుని ఎగ్స్ వచ్చేసి మీరు అలా వండేసుకోండి. ఇదేంటంటే ఇది నా స్టైల్లో అయితే నేను చెప్తున్నాను. ఇది మసాలా కర్రీ చేద్దామని, గ్రేవీ కర్రీ చేద్దామని నేనైతే రెడీ చేస్తున్నాను. ఈ మసాలా ఈ ఉల్లిపాయ వచ్చేసి చాలా బాగా వేయించుకోవాలి, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు అందులోనే కొంచెం గరం మసాలా, పసుపు, కొంచెం సాల్ట్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం గసగసాల పొడి ఇవన్నీ వేసేసుకుని అయితే చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోతే చూసారా అది ఎంత తక్కువైందో మనకు అప్పుడే తెలిసిపోతుంది. మనం ఎంత ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసాం ఎంత తక్కువైంది కదా, బాగా వేగినట్టు లెక్కమాట. ఇప్పుడు అందులో వచ్చేసి మీరు తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. వేసుకుని అది కూడా బాగా కలిసేటట్టు అయితే ఫ్రై చేసేసుకోండి. ఇలా అయితే ఫ్రై చేసేసుకోవాలి. అందులో తగినన్ని వాటర్ అయితే వేసేసుకోవాలి. మనం ఎంత తినే గ్రేవీని బట్టి మనకు వాటర్ తెలిసిపోతుంది. నాకైతే ఒక గ్లాస్ వాటర్ అయితే పట్టింది. వేసేసుకుని ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి, అన్నీ బాగా కలిసేటట్టు.
చూసారు గ్రేవీ ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈలోగా మనం ఇది ఇక్కడ కొంచెం చల్లారినా చల్లారకపోయినా మనమైతే స్పూన్తో ఇది కట్ చేసేద్దాం. ఇలా పీసెస్ కింద కట్ చేసేసుకుందాం. మధ్యలో ఎల్లో ఏంటంటే మనం వేరు కాకుండా కట్ చేసుకోండి. ఇలాగ ఏ షేప్ అయినా పర్వాలేదు కానీ ఎల్లో మాత్రం చక్కగా ఉండేటట్టు మాత్రం ఎల్లోని మాత్రం కట్ చేయకుండా సైడ్స్ కట్ చేసుకోండి. అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం కేక్ ఎలా అయితే కట్ చేస్తాం, పిజ్జా ఎలా అయితే కట్ చేస్తామో అలా ఆ షేప్లో అయితే కట్ చేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది కట్ చేసిన పీసెస్ అన్నీ ఆ గ్రేవీలో అయితే వేసేసుకోండి. చక్కగా ఉప్పు, కారం, మసాలా అన్నీ పీసెస్ పట్టి చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగా ఒక ముక్క వేసుకుని గ్రేవీ వేసుకుని తింటే ఇంకా మనకి చాలా టేస్ట్, ఇదో చేపల ఇగురులాగా అనిపిస్తుంది అన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది. అంటే ఎప్పుడూ ఒకేలా చేసే కంటే ఇలా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడ్డానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఏంటంటే పిల్లలకి కొంచెం ఇలా కలర్ఫుల్గా ఇలా ఉంటే కొంచెం వాళ్ళకి నచ్చుతుంది కదా. ఆ ప్లేట్కి అయితే ఇంకేమీ లేదు, ఏదైనా చిన్నది ఉంటే కూడా అది కూడా వేస్ట్ చేయకుండా వేసేసుకోండి. వేసుకుని ఒకసారి చక్కగా మనం చేపల కూర ఎంత అయితే అపురూపంగా తిప్పుతామో అలాగే దీన్ని కూడా అలాగా తిప్పేసేయండి గరిటెతోటి. ఎందుకంటే ముక్కలు అవి విరిగిపోకుండా కొంచెం జాగ్రత్తగా కలిపేసుకోండి. ఇప్పుడు గ్రేవీలో చక్కగా ఆ ముక్కలన్నీ ఉడకాలి బాగా. చూసారా ఎంత చక్కగా ఉడికిందో, ఇంకా గ్రేవీ చిక్కబడింది. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా సిమ్లో కూడా పెట్టేసుకుంటే అలా ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. ఇంకా పైన ఇంకా కొత్తిమీర వేసేసుకోవడమే. ఇంతేనండి ఎగ్ కర్రీ. మీకు కూడా బాగా నచ్చేసింది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి అప్పుడు నాకు కామెంట్ పెట్టండి. బై అండి అందరికీ.